నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ స్టఫింగ్ ఫ్రై అండి. ఇది చాలా చాలా టేస్టీగా వచ్చాయండి. నాకైతే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇప్పుడు బెండకాయలు నేను ఒక 20 దాకా తీసుకున్నాను. లేతగా చిన్న బెండకాయలు ఉన్నా సరే చాలా టేస్టీగా ఉంటాయి. అవి దొరికితే అవే తీసుకోండి. మీరు ఒక చిన్న మిక్సింగ్ గిన్నె తీసుకొని అందులో ఒక చిన్న గిన్నె నిండుగా పుట్నాల పప్పులు వేసుకోవాలి. అందులో ఉప్పు, కారం, 2 వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బెండకాయలను ఇలా ముందు భాగం వెనుక భాగం కట్ చేసుకొని బెండకాయలు రెండుగా కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక చిన్న గిన్నె నిండుగా శనగపిండి, 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి తీసుకొని అందులో ఉప్పు కలుపుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు బెండకాయలో ఆ మిక్సీ పట్టుకున్న పప్పుల పిండిని ఇలా స్టఫింగ్ చేసుకోవాలి. అన్ని బెండకాయలను కూడా ఇలాగే స్టఫింగ్ చేసుకోవాలండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ స్టఫ్ చేసుకున్న బెండకాయలను ఒక్కొక్కటిగా ఆ పిండిలో డిప్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. బెండకాయలంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేస్తే మిగిల్చకుండా తినేస్తారండి. అంత టేస్టీగా వస్తాయి ఇవి. ఇలా వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. వేగాయండి, అయ్యింది. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లో సర్వింగ్ చేసుకుందాం. మౌత్ వాటరింగ్ అండి, చాలా చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా వచ్చాయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఎలా వచ్చిందో చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.